హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ugadi పండుగ శుభాకాంక్షలు. సంవత్సరాన్ని Krodha Nama Samvastaram అంటారు. సో Ugadi మన Telugu వాళ్ళకి చాలా స్పెషల్ ఫెస్టివల్. మనకి ఒక న్యూ ఇయర్ స్టార్ట్ అయినట్టు, కొత్త సంవత్సరం Ugadi తోటి. సో Ugadi అనేది చాలా స్పెషల్. చిన్నప్పుడు నేను మా నాన్నతోటి ఏరువాకి వెళ్ళేవాడిని. సో మా డాడీ ఫార్మర్. సో ఉదయాన్నే లేచి సో ఈ వ్యవసాయం ఉంటాయి కదా పనిముట్లు, సో వాటిని శుభ్రం చేసుకొని వాటిని కూడా పూజిస్తాం. పూజించి ఇంకా మాకు ఎద్దులు ఉంటాయి. సో ఎద్దులను వాటిని శుభ్రంగా కడిగి వాటికి కూడా పూజ చేస్తాం. అంటే ఇక్కడ ఇక్కడ బొట్లు పెట్టి హెడ్కి అన్నిటికీ. సో తర్వాత ఇక మనం అరక అంటాం. అరక అంటే ఏంటంటే సో ఎద్దుల మీద ఒక స్టిక్ లాంటిది, ఒక కాడిమాన్ అంటారు, దాన్ని వేసి సో నాగలి ఇలాంటివన్నీ తీసుకొని సో నాగలి పొలంకి వెళ్తాం. పొలంకి వెళ్ళి సో అప్పుడు ఈ ఈ సీజన్లో ఏంటంటే పంట అంతా అయిపోయి ఉంటుంది. బట్ ఇంకా చిన్న చిన్న గడ్డి అవి మొలిచి ఉంటుంది కదా పొలంలో. సో మళ్ళీ దున్నుతాం అనమాట. దున్ని అంటే న్యూ స్టార్ట్ అనమాట. సో కొత్త సంవత్సరం కాబట్టి న్యూ స్టార్ట్, మళ్ళీ వ్యవసాయం మళ్ళీ మొదలు పెడుతున్నాం. సో అది అలా చిన్నప్పుడు గడిచేది. సో పెద్ద అయిన తర్వాత ఇక స్కూళ్ళు, కాలేజీ, కాలేజీకి వచ్చిన తర్వాత హైదరాబాద్ అలా. సో అప్పుడు మనము కాలేజీలో ఉన్నప్పుడు ఎక్కువ ఇంటికి వెళ్ళే వాళ్ళం కాదు. స్కూల్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం ఆఫ్ కోర్స్ తల్లుబాటులో అంటే మా పక్కూరు చదివాం కాబట్టి నేను ఇంట్లో ఉండి చదివేవాడిని. కాలేజీ ఉన్నప్పుడు కూడా చదివేవాడిని, డిగ్రీ దాకా ఊరికి వెళ్ళేవాడిని Ugadi వచ్చినప్పుడల్లా. తర్వాత ఎంసీఏకి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా అప్పుడప్పుడు వెళ్ళాం. సో అప్పుడు మా అమ్మ ప్రతి పండగకి కాల్ చేసి, Ugadi కాదు, సో మార్నింగ్ మార్నింగ్ కాల్ చేస్తుంది నైన్ ఓ క్లాక్ అలా. స్నానం చేసావా, ముఖ్యంగా హెడ్ బాత్. సో పండగ అంటే హెడ్ బాత్ చేయాలి. సో హెడ్ బాత్ చేసావా, దేవుడికి దండం పెట్టుకున్నావా, సో టెంపుల్కి ఏమైనా దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళొచ్చావా అడిగేది. సో అలా మా అమ్మే ఫోన్ చేసేది. అఫ్కోర్స్ మా నాన్న ఫోన్ చేయడు, సో మా అమ్మ ఫోన్ చేసేది. సో తర్వాత ఇంకా మ్యారేజ్ అయ్యి, సో అది ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసేది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఫోన్ చేస్తుంది, స్నో ఏంటి స్నానం చేశారా, దేవుడి పెట్టుకున్నారా, అన్నీ చేశారా లేదా అని. సో హైదరాబాద్ బెంగళూరు ఉన్నప్పుడు కూడా మా అమ్మ ఫోన్ చేస్తూ మాట్లాడేది. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చాను నేను లండన్. సో ఈకే వచ్చి almost one and half year అవుతుంది. సో ఇప్పుడు కూడా ప్రతి పండగకి ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసి అన్ని వివరాలు అడుగుతుంది అనమాట. సో పేరెంట్స్ అనేవాళ్ళు మనకి ఇలా మన కల్చర్ని ఇవన్నీ you know మనం ఫాలో అవ్వడానికి మనకు వాళ్ళకు మెయిన్ కారణం. ఎందుకంటే మనం పేరెంట్స్ చూసి నేర్చుకుంటాం. సో పేరెంట్స్ కూడా ఏంటంటే అన్నీ మర్చిపోకుండా మనకు అప్పుడు చెప్పుడు చెప్తుంటారు. సో మనం కూడా మన పిల్లలకి అలా చెప్తూ ఉండాలి. సో అందరికీ వన్స్ అగైన్ Ugadi సంవత్సర శుభాకాంక్షలు.